ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మరి ఈ నెల అంటే జూన్ నెల 24వ తారీఖు మంగళవారం రోజున masa shivaratri. మరి ఈ masa shivaratri రోజున తప్పనిసరిగా ఎవరైతే ఇప్పుడు నేను చెబుతున్నవి తప్పనిసరిగా ఆచరిస్తారో పాటిస్తారో వారికి సకల శుభాలు చేకూరుతాయి. అలాగే మనసులో ఉన్నటువంటి కోరిక అనేది కూడా తప్పనిసరిగా నెరవేరుతుంది. దానికి మీరు చేయాల్సింది, ఆ రోజున ఉదయం పూట మామూలుగా మన దీపారాధన అనేది ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేస్తాము. కాకపోతే ఈ రోజు ప్రత్యేకంగా అంటే పంచ ఒత్తులు అంటారు, 5 ఒత్తులు, 5 సైడ్స్ కూడా ఒత్తులు అనేవి వేసి ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేయండి నాన్న. మన ఇంటిలోనే పూజా మందిరం దగ్గర ఈ విధంగా మీరు దీపారాధన అనేది ఈ రోజు ప్రత్యేకం వాస్తవంగా. అలా దీపారాధన అనేది చేయటము, ఆ దీపారాధనకి పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వు పెట్టటము శుభం చేకూరుతుంది. దీనివల్ల ఆ రోజున మీకు ఇంట్లోనే శివలింగం ఉంది, మేము ఇంట్లో అభిషేకాలు చేయటం మాకు అలవాటమ్మా, మేము చేస్తామనుకుంటే, అలా లేని పక్షంలో బయట అయినా సరే అంటే దేవాలయాల్లో మీరు ఇప్పుడు నేను చెప్పే విధంగా అభిషేకము అనేది చేయటం చాలా చాలా మంచిది. పంచామృతాలతోటి అభిషేకము అనేది ఆచరించటం వాస్తవంగా అన్ని విధాలుగా కూడా శుభాలు చేకూరుతాయి. పంచామృతాలు అనేది అన్ని 5 కూడా కలిపి చేయటం ఒక పద్ధతి, 5 ద్రవ్యాలని కూడా సపరేట్ సపరేట్ గా అభిషేకం అనేది చేయటం కూడా చక్కని ఫలితాలు కలుగుతాయి. పంచదార ఒకసారి, తేనె ఒకసారి, ఆవు నెయ్యి ఒకసారి, అలాగే ఆవు పాలు, ఆవు పెరుగు, ఈ విధంగా ఏ ద్రవ్యం ఆ ద్రవ్యం సపరేట్ గా పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయడం కూడా చాలా మంచిది. అలాగే ఇప్పుడు మనకి సీజన్ కాబట్టి మామిడి పళ్ళ రసముతోటి అభిషేకం చేయటము, అన్ని రకాల పళ్ళతో కూడా అభిషేకం చేస్తారు నాన్న, చాలా చాలా మంచిది. అలాగే చెరకు రసముతోటి అభిషేకం చేయటము చక్కని ఫలితం చేకూరుతుంది. అలా మరి ఈ రోజున ప్రత్యేకంగా అభిషేకము అనేది చేయటము చాలా మంచిది. అలాగే మరొకటి తెలియచేసేది, మరి ఈ రోజున రోహిణీ నక్షత్రం అనేది మధ్యాహ్నం వరకు రోహిణీ నక్షత్రం ఉంది. ఎవరైనా సరే రోహిణీ నక్షత్రం ఉన్నటువంటి రోజున ఒక బిల్వ దళము అంటే మారేడు దళము, ఆ మారేడు దళము అనేది తీసుకొని వచ్చి మన బీరువా లాకర్ లోపల గనక రోహిణీ నక్షత్రం ఉన్నప్పుడు గనక పెడితే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. యథార్థంగా ఇది ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం కూడా తెలియజేశాను, ఫీడ్బ్యాక్ కూడా చాలా మంది ఇచ్చారు. అలా పెట్టిన తర్వాత నిజంగా చాలా బాగుందమ్మా అని. ఎప్పుడైనా సరే నాన్న, రోహిణీ నక్షత్రం వచ్చినప్పుడు ఆ రోజున ఆ నక్షత్రం ఉన్న సమయంలోనే మీరు ఒక బిల్వదళము అనేది తీసుకొని వచ్చి పరమేశ్వరుడికి చక్కగా పరమేశ్వరుడి దగ్గర అక్కడ పెట్టించి మళ్ళీ ఆ బిల్వదళాన్ని తీసుకుని బీరువా లాకర్ లోపల పెట్టండి నక్షత్రం ఉన్న సమయంలో. ఈ రోజు masa shivaratri అలాగే రోహిణి నక్షత్రం కూడా కలిసి వచ్చిన సందర్భంగా బిల్వదళము అనేది ఒకటి చక్కగా బీరువా లాకరులో పెడితే ధనానికి లోటు అనేది ఉండదు, డబ్బుకు కొరత ఉండదు, సకల శుభాలు చేకూరుతాయి. మన మనసులో ఉన్నటువంటి కోరిక అనేది కూడా తప్పనిసరిగా భగవదానుగ్రహం వల్ల నెరవేరుతుంది. అందుకని ఈ రోజున విశిష్టత అది. సరే, ఈ రోజే మరి masa shivaratri, మరొకటి మంగళవారం వచ్చింది. మంగళవారము సందర్భంగా కూడా తెలియచేసేది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో మీరు 9 ఒత్తులు వేసి, 9 ఒత్తులు కూడా ఎర్రని ఒత్తులు వేయండి. చేతిలో కుంకుమ వేసుకొని కాస్త నూనె వేసి ఎరుపు రంగు అవుతుంది. ఆ ఎరుపు చక్కగా 9 ఒత్తుల్ని ఇలా కలపండి, ఇలా అనండి, అంటే అన్ని ఎర్రని ఒత్తులు అవుతాయి. ఎర్రని ఒత్తులు వేసి దీపారాధన అనేది చేయటం చాలా చాలా మంచిది. అది నువ్వుల నూనె చేయటం శ్రేష్టం, లేదా ఆవు నెయ్యి కానీ మీకు ఏదైతే అందుబాటులో ఉంటుందో అలా చేయవచ్చు. నూనె అనేది నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వాడటం శ్రేష్టం. అలా వేసి దీపారాధన అనేది చేయండి. అది వీలైతే రాహుకాల సమయంలో చేయటం చాలా చాలా 3 గంటల నుంచి 4:30 మధ్యలో, మధ్యాహ్నం పూట 3 గంటల నుంచి సాయంత్రం 4:30 మధ్యలో రాహుకాల సమయంలో దీపారాధన అనేది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడిలో చేయటం చాలా మంచిది. లేదా మీకు దగ్గరలో కనకదుర్గ అమ్మవారి గుడి ఉన్నా అక్కడ కూడా చేయవచ్చు. కానీ రాహుకాల సమయంలో దీపారాధన అనేది శ్రేష్టం నాన్న. కొద్దిమంది నిమ్మ డొప్పల్లో పెడుతుంటారు, 9 నిమ్మ డొప్పలు లేదా 5 నిమ్మ డొప్పల్లో కానీ అలా దీపారాధన చేస్తుంటారు. అది కూడా చాలా చాలా మంచి పద్ధతి. సరే, ఇలా దీపారాధన అనేది రాహుకాల దీపము అని అంటారు. అది చేసిన తర్వాత మీరు చేయవలసినది అని అంటే ఖడ్గమాల చదవండి. ఖడ్గమాల అక్కడే కూర్చుని ఖడ్గమాల తప్పనిసరిగా చదవండి. చాలా చాలా మంచిది నాన్న. వివాహం లేట్ అవుతున్న వారికి త్వరగా వివాహం కలుగుతుంది. అలాగే చక్కని సంతానం కలిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. స్వగృహం ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటుంది. ఇలా ఈ ఒక్క రోజు అని కాదు, ఎప్పుడైనా సరే రోహిణి నక్షత్రం ఉన్నప్పుడు బిల్వదళము, ఒక బిల్వదళాన్ని మన బీర్వా లాకర్ లోపల కనుక పెడితే ధనానికి లోటు అనేది ఉండదు. అయితే ఈ రోజు ఏంటంటే మధ్యాహ్నం వరకు రోహిణి నక్షత్రం ఉన్న సందర్భంగా చక్కగా అలా పెట్టి ఉంచటం చాలా చాలా మంచిది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడిలో రాహుకాల సమయము మధ్యాహ్నం 3 గంటల నుంచి 4:30 మధ్యలో మీరు రాహుకాల దీపము అనేది వెలిగించటం చాలా మంచిది నాన్న. ఒక 5 మంగళవారాలను 11 మంగళవారాలను అనుకొని మీరు దీపారాధన అనేది చేయవచ్చు. అలాగే కొద్దిమంది 5 నిమ్మడొప్పల్లో పెడతారు, 9 నిమ్మడొప్పల్లో పెడతారు, 21 నిమ్మడొప్పలు పెడతారు. వాస్తవంగా చాలా చాలా మంచి పద్ధతి అది. అలా దీపారాధన అనేది చేయటము, ఆ విధంగా దీపారాధన చేసిన తర్వాత మాత్రం మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ఖడ్గమాల చదవండి నాన్న. అందరూ కూడా ఖడ్గమాల చదవండి. అది చాలా చాలా శుభం చేకూరుతుంది. మీ మనసులో ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరిక అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది అని మీరు మంగళవారం సందర్భంగా ఈ రోజు masa shivaratri మంగళవారము సందర్భంగా ఇప్పుడు చెప్పిన పరిహారాలన్నీ కూడా ఆచరించడం చాలా చాలా మంచిది.